Telangana honourable chief minister Shri Revanth Reddy గారికి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేయడానికని కొన్ని ఆర్టికల్స్, news ఛానల్స్ అండ్ రియాలిటీలో జరుగుతున్న దారుణాలను బట్టి అండ్ ప్రజల సమస్యలు ఇది వన్ ఆఫ్ the serious టాపిక్లో ఒకటి అనిపించింది. ఏంటంటే చిన్నపిల్లలు అండ్ మహిళలపై అత్యాచార కేసులు, లైంగిక వేధింపులు అండ్ మరియు మగవాళ్ళపై నుండే తప్పుడు ఆరోపణలు, ఈ సెన్సిటివ్ కేసుల నుండి బాధితులు ఎంతలా సఫర్ అవుతున్నారు అండ్ ఈ కేసుల వల్ల చాలా మంది జీవితాలు ఎలా స్పాయిల్ అవుతున్నాయి అనే దాని గురించి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి సమాచారం అందించడం కరెక్టే అనిపించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ కేసుల వల్ల చాలా మంది మిస్టేక్ చేయకుండానే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు, లేదా ప్లాన్ చేసి ఘోరంగా ఎవరి చేతనో చంపబడుతున్నారు. ఎంతలా అంటే అమ్మాయి అవమానం తట్టుకోలేక చేసుకోవడం, అబ్బాయిపై ఫాల్స్ ఎలిగేషన్ వల్ల కోపంతో మర్డర్ అటెంప్ట్ జరగడం, కార్తో గుద్ది చంపడం, అనుమానం రాకుండా ఉండాలని రైల్వే ట్రాక్ పైన పడేయడం, ప్రైవేట్ పార్ట్స్ని కట్ చేయడం, ఇలా బ్రూటల్గా చంపుతున్నారు. అండ్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే డబ్బుతో పరిగెత్తే ఈ ప్రపంచంలో ఒక పేదోడికి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు కఠినమైన సమయంలో డబ్బు కానీ ఎవరి సపోర్ట్ కానీ ఉండదు. అండ్ మెయిన్గా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవగాహన లేకపోవడం వల్ల చావు ఒకటే మార్గం అని చాలామంది ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. అండ్ దీనివల్ల ఒక మనిషి జీవితమే కాదు, ఒక కుటుంబమే రోడ్డున పాలు పడుతుంది. న్యాయం కూడా కొన్ని సమయాల్లో డబ్బున్న వాళ్ళకు మాత్రమే అని ప్రజలలో ఒక అపోహ ఉంది. అందువల్ల ప్రజానాయకుడిగా మీకు ఈ విషయాన్ని అందించడం కరెక్టే అనిపించి చేస్తున్నాను. మన ఇంట్లో ఒక అమ్మాయి పుడితే లక్ష్మీదేవి పుట్టిందని పండగ చేసుకుంటాం. కానీ అదే అమ్మాయి రోడ్డుపైకి పట్టపగలు ఒంటరిగా జాబ్కి పంపించాలన్నా కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ జరుగుతున్న దారుణాల వల్ల. అయితే రిపోర్ట్స్ ప్రకారంగా మన india లో ప్రతి పదహారు నిమిషాలకి ఒక అమ్మాయి పైన అత్యాచారం జరుగుతుంది. అండ్ మన తెలంగాణ అందులో పార్ట్ కూడా. అయితే ఈ వీడియోని మీరు చూస్తున్న టైంలో కూడా ఎక్కడో ఎవరో ఒక అమ్మాయి అత్యాచారానికి గురయ్యే ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై రెండు ఎన్సీఆర్బి రిపోర్ట్స్ ప్రకారంగా ప్రతిరోజు దాదాపు తొంభై అత్యాచార కేసులు పోలీస్ స్టేషన్లో ఫైల్ అవుతున్నాయి. అండ్ అందులో ఆల్మోస్ట్ Disha, నిర్భయ, మౌమిత కేసులు మాత్రమే బ్రూటల్ గా చనిపోయారు కాబట్టి news ఛానల్లో అండ్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బట్ వాటికన్నా దారుణమైన కేసులు చిన్న చిన్న ఊర్లలో మనకు తెలియకుండా చాలానే జరుగుతున్నాయి. అండ్ మనకు ఎగ్జాక్ట్ గా ఎన్ని అని తెలీదు. ఎందుకంటే చాలా మంది బాధితులు భయంతో, సమాజంలోని అవమానంతో పేరెంట్స్ బయటికి రావడానికి వెనకడుగు వేస్తున్నారు. అండ్ ఒకవేళ అమ్మాయి బాధతో పోలీస్ స్టేషన్ వరకు న్యాయం కోసం వచ్చిన కేసులు సాగడమే కాదు, కోర్టులో న్యాయం రావడం కష్టంగా అండ్ ఆలస్యం అవుతుంది. అయితే సినిమాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఉమెన్స్ ని బోల్డ్ సీన్ లో వస్తువులా చూపించడం ఈ అత్యాచారాలకు ఒక రీజన్. అండ్ మన కళ్ళ ముందే ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి, మనం మాత్రం జస్ట్ మౌనంగానే చూస్తున్నాం. అండ్ ఆ నిశ్శబ్దమే బాధితురాలని మరోసారి బాధ పెడుతుంది. అయితే మౌమిత పాండే అనే జర్నలిస్టు రెండు వేల పన్నెండు నిర్భయ కేసు తర్వాత అత్యాచారాలు ఎందుకు అండ్ ఎలా జరుగుతాయని ఆమె ఒక పరిశోధన ప్రారంభించి ఢిల్లీలోని తీహార్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న వంద మంది ఖైదీలను ఇంటర్వ్యూ చేస్తూ తెలుసుకున్న విషయాలు ఏంటంటే, ఒకటి, లో లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్. చాలా మంది అత్యాచారం చేసిన వాళ్ళలో ఆల్మోస్ట్ నిందితులు చదువుకోలేని వాళ్ళు అండ్ ప్రైమరీ స్కూల్లో మూడవ లేదా నాలుగవ తరగతి వరకు చదువుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అండ్ అందులో ఎక్కువగా పేదరికం అవ్వడం వల్ల అండ్ వాళ్ళ పెంపకం, ఆలోచన విధానం అండ్ లైంగిక విద్య లేకపోవడం వల్ల ఇలాంటి నేరాలు చేస్తున్నారు అని తెలిసింది. రెండోది, రెండు వేల ఇరవై రెండులో మన ఇండియన్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన డేటా రిపోర్ట్స్ ప్రకారంగా నైంటీ సెవెన్ పర్సెంట్ అత్యాచార కేసులు బాధితురాలకి తెలిసిన వాళ్ళ చేతిలోనే అత్యాచారం జరుగుతున్నాయి అంట. అండ్ యుఎస్ఏలో కూడా సేమ్గా ఇలానే జరుగుతున్నాయి. మూడవది, మోస్ట్ స్టార్ యంగ్స్టర్స్. బెంగళూరులోని రీసెర్చ్ చేసిన రిపోర్ట్స్ ప్రకారంగా ఇరవై ఒకటి నుండి ముప్పై ఏళ్ళ వయసున్న వాళ్ళు అటెంప్ట్స్ చేస్తున్నారని ఉంది. అండ్ ఇది స్పెసిఫిక్గా రీసెర్చ్ చేసిన డేటా అంట. అండ్ మెయిన్ ఫ్యాక్టర్ ఏంటంటే బాయ్స్ పైన ఫ్రెండ్స్ పెట్టే పీర్ ప్రెజర్ వల్ల మగాడని ప్రూవ్ చేసుకోవడానికి టాక్సిక్ మస్కులారిటీ ట్రేట్ పెరిగి అత్యాచారాలు జరుగుతున్నాయి. నాలుగోది, అత్యాచారం చేసినప్పుడు నిందితుడి మనస్తాపం ఎలా ఉంటుందని మౌమితా పాండే ఒక ఖైదీని అడిగితే ఏం చెప్పాడంటే, నేను చేసింది తప్పే, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాను, ఆ అమ్మాయిని ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు, కాబట్టి నేను జైలు నుండి రిలీజ్ అయిన తర్వాత ఆమెను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. అయితే బాధ కలిగించే విషయం ఏంటంటే అత్యాచారం చేసినందుకు నిందితుడు బ్యాడ్ గా ఫీల్ అవ్వట్లే, జస్ట్ ఆ అమ్మాయికి పెళ్లి కాదేమో అని బాధపడుతున్నాడు అంతే. అండ్ చాలా వరకు బాధితురాలి పైన బ్లేమ్ చేయడం, తమని తాము సమర్థించుకోవడం ఇలా ఉంటుంది. అయితే రీసెంట్ గా జరిగిన టాప్ బ్రూటల్ కేసెస్ ఏంటంటే, ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు నాగర్ కర్నూలు ఊరకొండపేట ఆంజనేయ స్వామి టెంపుల్ ఇన్సిడెంట్. ఒక అబ్బాయి అమ్మాయి గుడికి వెళ్ళినప్పుడు అమ్మాయి నైట్ వాష్రూమ్ ని యూజ్ చేసిన తర్వాత ఏడు మందితో బ్రూటల్ గా అత్యాచారానికి గురయ్యింది. ఎంతలా అంటే ఆమెను అత్యాచారం చేసిన తర్వాత దాహం వేస్తుందని అమ్మాయి అడిగితే నోట్లో మూత్రం పోసి న్యూడ్ గా ఫొటోస్ తీసి గ్యాంగ్ తో అత్యాచారం చేసి ఈ విషయాన్ని ఎవరితో అయినా చెప్తే వీడియోస్ ని వైరల్ చేస్తామని బ్లాక్మెయిల్ చేశారు. అండ్ నెక్స్ట్ డే రోజు వీళ్ళు పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేసిన తర్వాత ఫైనల్ గా పోలీసులు అందరినీ అరెస్ట్ చేశారు. రెండోది, సిద్దిపేట డిస్టిక్ లో మూడేళ్ల నేపాలీ అమ్మాయి పైన యూపీకి చెందిన అజయ్ అనే అబ్బాయి చాక్లెట్ ఇప్పిస్తా అని రూమ్ కి తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. మూడోది, ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ పైన అత్యాచారం జరిగిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళు బాధతో సైలెంట్ గానే ఉండిపోయారు. నాలుగోది, పెద్దపల్లిలో ఆరేళ్ల అమ్మాయిను ఒక యువకుడు ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి చంపాడు. అయితే ఈ కేసులో పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత ఎలాగోలా నిందితుడికి శిక్ష పడుతుంది. బట్ చాలా మంది బాధితులు అత్యాచారానికి గురైన తర్వాత కూడా ముందు ఏమి జరుగుతుందో అని భయంతో సపోర్ట్ లేక న్యాయం కోసం ముందుకు రాలేకపోతున్నారు. Mens are not safe. కాయిన్కి two sides ఉన్నట్టు ఆడవాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారో సేమ్గా మగవాళ్ళు కూడా అలాగే సఫర్ అవుతున్నారు. బ్లాక్మెయిలింగ్, అత్యాచారం, హెరాస్మెంట్ ఇలా తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి. బట్ ఎప్పుడంటే ప్రాబ్లమ్ని డీటెయిలింగ్గా వెరిఫై చేసిన తర్వాత తప్పు చేశాడో లేదో అని తెలుసుకొని పనిష్ చేయాలి. ఎందుకంటే సమాజంలో మగవాళ్ళు అండ్ ఆడవాళ్ళు ఇద్దరిలో జెండర్ ఈక్వాలిటీ రావాలని గవర్నమెంట్ ఎడ్యుకేషన్లో, సోషల్ చేంజెస్లో అండ్ మెంటాలిటీ చేంజెస్లో మార్పులను చేశారు. అండ్ చాలా వరకు ఆడవాళ్ళు డైలీ లైఫ్లో సఫర్ అవుతున్నారని స్పెషల్గా గవర్నమెంట్ కాన్స్టిట్యూషనల్ లాస్లో కొత్తగా లాస్ని యాడ్ చేశారు. Reservation for womens in parliament, dowry act, domestic violence act, I P C changes, crime against women, kidnapping, E V teasing.
sexual harassment ఇలా వీటి నుండి ప్రొటెక్టివ్ అండ్ జెండర్ న్యూట్రాలిటీ ఉండడం కోసం ఆడవాళ్ళకు స్పెషల్గా గవర్నమెంట్ లీగల్ రైట్స్ని క్రియేట్ చేసింది. అండ్ ఆడవాళ్ళకి ఎగ్నెస్ట్గా క్రైమ్ జరిగినప్పుడు laws and I P C sections use అవుతున్నాయి. బట్ ఒక మగాడికి ఎగ్నెస్ట్గా క్రైమ్ జరిగినప్పుడు ఎలాంటి లాస్ ఫేవర్గా లేవు. అయితే కొంతమంది ఉమెన్స్ తమ పవర్ని మిస్యూజ్ చేసి చాలామంది మగవాళ్ళపై ఫాల్స్ కేసెస్ పెట్టి లైఫ్ని స్పాయిల్ అయ్యేట్టు చేస్తున్నారు. అయితే రీసెంట్గా ఫ్యూ డేస్ బ్యాక్ ఒక అబ్బాయి సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడని ఫాల్స్ ఎలిగేషన్ అయిన తర్వాత ఆ అబ్బాయి మైండ్లో ఒక విషయం రన్ అయిందంట. ఏంటంటే సిమిలర్గా సింక్ అయ్యే పదం వల్ల అనవసరంగా బలైపోయా అని తన ఊర్లో లైవ్గా అందరి ముందు ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకున్నా, బట్ పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల బ్రతికి ఉన్నా అని చెప్పిండు. అండ్ సమాజంలో ఇలా చాలా మంది రెస్పాన్సిబిలిటీస్ కోసం మాత్రమే బ్రతుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే లిటరల్లీ చాలా మంది ప్రజలకు ఐడియా కూడా ఉండదు మన india లో ఫైల్ అయిన కేసెస్లో almost sixty to seventy four percent false cases ఉంటాయని. అయితే నార్మల్గా ఫస్ట్లో అస్సలు నమ్మలే, బట్ కొన్ని రియల్ లైఫ్లో జరిగే దారుణాలను బట్టి అండ్ కొన్ని రిపోర్ట్స్ను బట్టి చూస్తే రియలే అనిపిస్తుంది. అయితే ఒక కేసు కోర్టు వరకు చేరిందంటే అది ఆల్మోస్ట్ ఎన్ని డేస్ అయినా సాల్వ్ అయిపోతుంది. బట్ ఇంకో విషయం ఏంటంటే అవగాహన అండ్ సపోర్ట్ లేని లోవర్ మిడిల్ క్లాస్ ప్రజల పరిస్థితి దారుణంగా ఉంటుంది. సిమిలర్గా ఒక చిన్న విషయాన్ని ఒక పెద్ద విషయానికి సింక్ అయ్యే విధంగా ట్రాన్స్లేట్ చేసి చాలా మంది పైన ఫాల్స్ ఎలిగేషన్ జరుగుతున్నాయి. దీనివల్ల పోలీస్ స్టేషన్లో కేసులు ఫైల్ అయ్యి జైలుకి వెళ్ళడం, లేదా కోపంతో ప్లాన్ చేసి హత్యలు చేయడం, కార్తో గుద్ది చంపి రైల్వే ట్రాక్ పైన పడేసి వెళ్ళడం, ప్రైవేట్ పార్ట్స్ ని కట్ చేయడం, ఇలా సినిమా రేంజ్ లో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అయితే రీసెంట్ గా మెన్స్ పైన జరిగిన బ్రూటల్ కేసెస్ ఏంటంటే, ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో billion dollars founder Rippling co founder అయిన ప్రసన్న శంకర్ పైన తన వైఫ్, హస్బెండ్ పైన అండ్ తన ఫ్రెండ్స్ పైన డొమెస్టిక్ వైలెన్స్ కేసుని అండ్ అత్యాచారం చేశారని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసింది. అండ్ సింగపూర్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఫేక్ అని తెలిసింది. రెండోది ఉత్తరప్రదేశ్ కి చెందిన విష్ణు తివారీ అనే నలభై మూడేళ్ల ఆయన సెప్టెంబర్ పదహారు రెండు వేల సంవత్సరంలో ఫాల్స్ కేసు వల్ల అరెస్ట్ అయ్యాడు. అయితే ఇరవై సంవత్సరాల తర్వాత అత్యాచారం చేయలేదని, ఇన్నోసెంట్ అని తెలిసి అలహాబాద్ హైకోర్టు జైలు నుండి రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ చేసింది. మూడోది తెలంగాణలో ఒక బీటెక్ స్టూడెంట్ ఇన్సిడెంట్. ఒక అబ్బాయి పెద్ద ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అమ్మాయికి డబ్బు ఆశ చూపిస్తూ యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడని ఫాల్స్ ఎలిగేషన్ చేసింది. అండ్ ఈ కేసు బయటికి రాలేదు. నాలుగోది యూపీకి చెందిన ఒక అబ్బాయి ఫాల్స్ కేసు వల్ల నాలుగు సంవత్సరాల ఆరు నెలల ఎనిమిది రోజులు జైల్లో ఉన్నాడు. పదిహేను సంవత్సరాల ఒక అమ్మాయిని అత్యాచారం చేశాడని అమ్మాయి కేసు ఫైల్ చేస్తే పోక్సో యాక్ట్ కింద జైలుకి వెళ్ళాడు. అయితే అదే అమ్మాయి ఫాల్స్ కేసు పెట్టా అని కోర్టులో కేసు రిటర్న్ తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి అనవసరంగా ఒకరి జీవితం బలి చేసిందని సేమ్ గా నాలుగు సంవత్సరాల శిక్షని అమ్మాయికి కోర్టు విధించింది. అయితే ఫాల్స్ కేసుల వల్ల బాధితుడు క్యారెక్టర్, కుటుంబ గౌరవం, ప్రైవేట్ జాబ్స్, ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్ అన్ని కోల్పోతాడు. ఓన్లీ బ్రతుకున్న శవంలాగా ఉంటుంది సిచ్యువేషన్. చేసిన తప్పుకు శిక్ష పడితే ఏమి కాదు, బట్ చేయని తప్పుకు బాధితుడికి శిక్షించడం, చంపడానికి ప్రయత్నించడం ఇలా చాలానే జరుగుతున్నాయి సమాజంలో. అండ్ పేదోడు ఇలాంటి విషయాలని ఫేస్ చేయలేడు. అయితే ఇలాంటి సిచ్యువేషన్ మా ఇంట్లో ఉండే అక్కకైనా జరగవచ్చు, ఈ వీడియో చూస్తున్న మీ తమ్ముడికైనా జరగవచ్చు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో చేరితే అనవసరంగా బలి అయిపోయే వాళ్ళు ఎవరైనా న్యాయ వ్యవస్థ వైపు ముందుకు వెళ్లేందుకు సపోర్ట్గా ఉంటాడని, ప్రజలలో అవగాహన ఉండడం కోసం ఈ విషయాలపైన కొద్దిగా స్పందిస్తారని ఈ వీడియో చేస్తున్నాను.